ప్రజల్లో సింపతి తెచ్చుకోవాలి, రాజకీయ నాయకుడిగా గెలు గెలవాలి కదా మళ్ళీ. ఆ ప్రయత్నంలో రాజకీయ నాయకులు పాదయాత్రలు చేస్తూనే ఉంటారు.
గెలుపు కోసం కాదు, వీళ్ళ వీళ్ళ అంటే వీళ్ళ పనులన్నీ బయట పెట్టడానికి పాదయాత్ర చేస్తున్నారని చెప్తున్నారు.
వీళ్ళు ఎప్పుడు ఏం చేసేసారు? అప్పుడే పనులు బయట పెట్టడానికి రెండు
పథకాలు ఇవ్వకపోయిన వాళ్ళ మైనస్లన్నీ బయట పెట్టడానికి పాదయాత్ర.
పథకాలు ఇస్తామని చెప్పారు. జగన్ గారు పథకాలు ఇస్తామన్నారు. ఎప్పుడు రెడీ చేశాడు? రెండు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఉంటే రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, లాస్ట్ సంవత్సరం ఐదు వేలు. ఇప్పుడు వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. వాళ్ళు చేస్తానని అంటున్నారు కదా, చేయనని అంటలేదు కదా. ఇప్పుడు నువ్వు ఎంత అరిసినా ఎంత గోల్ చేసినా నువ్వు చేసిన విధ్వంసం మామూలు కాదు కదా. ఏంటి ఏ విధ్వంసం చేశాడు అని అడగండి నన్ను. విధ్వంసం అంటే ఏది పాడు చేయడం కాదు, ఫస్ట్ ఆలోచన లేకపోవడం. జగన్ గారికి ఫస్ట్ రాష్ట్రాభివృద్ధి మీద ఆలోచన లేదు. వచ్చినటువంటి రెవెన్యూ, తెచ్చినటువంటి అప్పులు జనాలకి పంచేశాడు. అవసరం ఉన్నవాడికి పంచాడు, అవసరం లేనివాడికి కూడా ఇచ్చేశాడు. ముందు చూపు ఆలోచించలేదు. ముందు చూపు ఆలోచించాలి కదా. ఇప్పుడు రాష్ట్రం బాగుపడాలంటే యువత బాగుపడాలి. యువత బాగుపడాలంటే మనకు ఉద్యోగాలు కావాలి. మనకు ఉద్యోగాలు కావాలంటే ఫ్యాక్టరీలు, IT కంపెనీలు, ఇలాంటి ఉపాధి కార్యక్రమాలు చేసుకోవాలి. ఆయన ఏం చేశాడు? మొత్తం డబ్బులన్నీ పథకాల రూపంలో పనిచేశాడు. ఏమైపోయింది? డెవలప్మెంట్ ఆగిపోయింది, రోడ్లు లేవు, ధ్వంసం అయిపోయి ఇప్పుడు రే రోడ్లకి పో చాలా డబ్బులు పెట్టాల్సి వస్తుంది. అలాగా ముందు చూపు లేని నాయకుడు జగన్ గారు. కానీ అద్భుత పరిపాలన. నేను జగన్ గారిని తక్కువ అంచనా వేయకూడదు. మంచి పరిపాలన చేశాడు, కాదని ఎవడు అండు. కానీ ముందు చూపు పరిపాలన అంటే ముందు అక్కడి నుంచి రావాలి. యువతకి భవిష్యత్తు ఏంటి, వీళ్ళు ఎలా బతకగలుగుతారు అని ఆలోచించాలి. నేను విధ్వంసం అయిపోయింది రాష్ట్రం అని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలండి, చదువుకున్నారు. ఉద్యోగాల కోసం అక్కడ బెంగళూరు లేకపోతే ఇక్కడ హైదరాబాదు లేకపోతే ఇంకో చోటకి వెళ్తారు వెళ్తారు కదా. రో సంవత్సరంలో నా ఇంటికాడ ఎన్ని రోజులు ఉంటారు? సంవత్సరానికి పండగకో పబ్బానికి ఒక్కసారి వస్తారు. అదే నా రాష్ట్రంలో, మన రాష్ట్రంలో మనకు అందుబాటులో ఉన్నటువంటి విజయవాడలోనో నాకు విశాఖపట్నంలోనో మన కంపెనీస్ వచ్చినాయి అనుకోండి, వారానికి రెండు రోజులు మన ఇంటికాడ ఉంటారు. నేనేం కోరుకుంటాను? వారానికి రెండు రోజులు నా బిడ్డలు నా ఇంటి దగ్గర ఉండాలని కోరుకుంటాను. అంతేగాని సంవత్సరానికి ఒకసారి కనపడతారులే అని మనం ఇంట్లో పడుకోలేం కదా. నిమిషం నిమిషం బిడ్డలకి వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి ఆలోచించే మనం వారానికి ఒకసారి కనపడితే సంతోషంగా ఉంటాం. అదే కొట్టింది జగన్ గారికి.
సో మరి పాదయాత్ర చేస్తే సింపతి వస్తుందంటారా మళ్ళా?
ఏ సింపతి వస్తే కొన్ని రోజులు పడుతుంది. సింపతి రావడానికి నువ్వు తక్కువగా పని కాదు కదా చేసింది. ఇప్పుడు మళ్ళీ పథకాలు ఇచ్చేస్తా కొనేస్తా అంటే ఉన్నవాళ్ళు ఊరుకుంటారా? పథకాలు ఇచ్చిన వాళ్ళు మొత్తం ఓటేశారండి జగన్ గారికి. పథకాలు ఇవ్వని వాళ్ళే యువతలు ఓటేశారు వాస్తవంగా చెప్పాలంటే. తర్వాత ఫస్ట్ జగన్ ఓడిపోవడానికి గల కారణం pawan kalyan. pawan kalyan లాంటి వ్యక్తిని ఉచ్చనీచాలు లేకుండా వాళ్ళు తిట్టి తిట్టించి ఎక్కడో సరే మంచి చేద్దామని ఏదో చేసుకుంటున్నట్టు వ్యక్తిని రెచ్చగొట్టి అతనితోటి కూడా తిట్లు తిని వీళ్ళు సర్వనాశనం అయిపోయారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకునే వాళ్ళని చూస్తాం, ప్రలోభాలు పెట్టే వాళ్ళని చూస్తాం. కానీ ఎలాంటి అవినీతి మచ్చ కానీ ఎలాంటి తప్పుడు పనులు చేయనటువంటి పవన్ కళ్యాణ్ని పర్సనల్గా వెళ్ళిపోయి ఆయన్ని క్యారెక్టర్ లేని వాడిగా చిత్రీకరించాలని ప్రయత్నం చేశారు. అప్పుడు కోపం వచ్చింది ఆయన. తన బిడ్డలను కూడా అన్యాయంగా మాట్లాడారు. కోపం రాదా మనిషి పుట్టిన తర్వాత. అప్పుడు జ pawan kalyan గారు అందుకోసం మనసులో అనుకుని ఉంటాడు, అనుకుని బలంగా నిలబడిపోయాడు కాబట్టే కూటమి ప్రభుత్వం వచ్చింది.
మరి చంద్రబాబు గారు ఐదేళ్ళు అయిపోయే లోపు మరి వాళ్ళకి రెస్పెక్ట్ తగ్గిద్దంటారా pawan kalyan మీద?
రెస్పెక్ట్ తగ్గితే ఈయనకి క్యాడర్ పడిపోతుంటుంది.
చంద్రబాబుకి
ఇప్పుడు pawan kalyan అనే మంచి మనిషిని ఆయన మంచి చేయాలని తిరుగుతున్నాడు, అంతా తిరుగుతున్నాడు కాబట్టి ఒకవేళ అతని పేరు పెరిగిపోతుందో పెరిగిపోతుందని వీళ్ళ ఆలోచనలోకి వెళ్తే వీళ్ళకే ప్రమాదం, ఆయనకేం ప్రమాదం?
చంద్రబాబుకి ఆలోచన రాకపోయినా నారా లోకేష్ కానీ కింద వాళ్ళకి కానీ ఆలోచన వచ్చి ఏమన్నా పుల్లలు పెట్టే అవకాశం ఉందంటారా?
పుల్ల పెడితే పతనం అయిపోతారు కాదని ఎవడంటాడు? ఇప్పుడు వాడి పతనాన్ని వాడు కోరుకోవాలంటే పుల్ల పెట్టాలి తప్పదు.
చాలా మంది అంటున్నారు నెక్స్ట్ జనరేషన్ సీఎం మన నారా లోకేష్ అంటారు, కొంతమంది pawan kalyan అంటారు. ఎందుకు ఆ లక్ష వచ్చిందంటారు?
చంద్రబాబు నాయుడు బతుకుండగా ఆ మాట అనుకోకూడదు. ఎందుకంటే pawan kalyan మహానుభావుడు, ఆయన ఏమన్నాడు, ఇంత సీనియర్ ఉన్న వ్యక్తిని మనం ఉంచుకోవాలా, బతికించుకోవాలా, ఏ ఈయనే మనకి పది సంవత్సరాలు సీఎంగా ఉండాలి, అప్పుడే రాష్ట్రం కొంచెం కుదు అభివృద్ధిలో పదంలో నడుస్తుందని చెప్పి pawan kalyan లాంటి వ్యక్తి చెప్పినప్పుడు ఈ కుతంత్రాలు ఈ కుళ్ళులేంటి వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా, బుర్ర ఉందా అసలు?
డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు ఉండాలని చెప్పి అచ్చెన్నాయుడు గారు అన్నారు, మినిస్టర్ అయి ఉండి అన్నారు ఆయన.
ఆయన మినిస్టర్ కూడా ఈ లోకేష్కి ఇచ్చామనండి. ఇప్పుడు తండ్రమ్మ సీఎంగా ఉన్నప్పుడు ఈయన డిప్యూటీ సీఎం అండి, సిగ్గుందా మాట్లాడేవాడికి?
అంటే చాలా మంది టీడీ చాలా
అంటే ఈయన తగ్గిద్దామనా, pawan kalyan పవర్ తగ్గి తగ్గిద్దామనా?
చాలా మంది టీడీపీ శ్రేణులు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చూడాలనుకుంటున్నారు.
వేస్ట్ వేస్ట్ గాళ్ళు మాట్లాడతారు. నిజంగా డిప్యూటీ సీఎం చూడబట్టి ఒకవేళ తెలుగుదేశం పార్టీ రేపు పొద్దున్న ఒంటరిగా పోటీ చేసి గెలిస్తే ఎవరు సీఎం? లోకేషే కదా.
అవును అవును
pawan kalyan ఇస్తారా? మరి ఎందుకు ఆలోచన కలిసి ఉన్నప్పుడు ఆలోచన చేయకూడదు, అది అది దుర్మార్గం.
ఓకే.
అది
ఒకవేళ టీడీపీ జనసేన విడిగా పోటీ చేస్తే సీఎం ఎవరైతారు?
ఎవరు గెలిస్తే వాళ్ళు అవుతారు, ఎవరు అవుతారు
అంటే
అంటే అన్ని చోట్ల గెలిస్తే జనసేన గెలుస్తుంది అంటారా?
ఏమో చెప్పలేము. ఫ్యూచర్లో
ఓకే
ఫ్యూచర్లో ఏం జరగబోతుందో చెప్పలేము. ప్రజలు అనుకుంటే ఏముందండి సీఎం పెద్దదా?
సరే, సీఎం అవ్వాలంటే pawan kalyan గారికి ఎక్కువ అర్హత ఉందా, లోకేష్ గారికి ఎక్కువ అర్హత ఉందా?
అర్హతలు మనం చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడు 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 జనాల్లోకి వెళ్తుంది జనసేన పార్టీ, సంస్థాగతంగా బలపడాలని చూస్తుంది.
ఎక్కువ ఛాన్స్ ఛాన్స్ అంటారు
ఈ క్రమంలో ఈ నాలుగు సంవత్సరాల్లో సంస్థాగతంగా బలపడింది అనుకో, అరే జగన్ పరిపాలన చూసాం, చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాం, ఒక్కసారి pawan kalyan పరిపాలన చూద్దామని అనుకుంటే
లోకేష్ పరిపాలన. ఒక్కసారి లోకేష్ కూడా చూడాలనుకుంటే
అనుకుంటే లోకేష్ అవుతాడు, తప్పే ఉంది.
ఈలోపు జగన్ గుంజుకోడు అంటారా మరి?
ఇప్పుడు అందరూ పుంజుకోవాలని చూస్తారండి, జగన్ ఎందుకు పుంజుకోడు
సరే, ఫ్యూచర్ లో ఒక్కసారైనా మళ్ళీ జగన్ గారు సీఎం అయ్యే ఛాన్స్ ఉందా?
అంటే ఆయన ముందు చూపుగా ఆలోచిస్తే పర్వాలేదు. ఇష్టానుసారంగా ఎవడి కులం కులం నన్ను తిట్టిస్తా ఉంటే జగన్ ఈ ఈ జన్మలో వచ్చే జన్మలో కూడా అవడు.
అంటే ఒక దెబ్బ దెబ్బ పడింది కదా, నెక్స్ట్ మళ్ళీ ఎలా?
దెబ్బ పడ్డ మామూలుగా పడిందా?
అంటే ఇప్పుడు ఒకవేళ కూటమి పరిపాలన విడిపోతే జగన్ సీఎం అయ్యే ఛాన్స్ ఉందా?
సో నెక్స్ట్ స్ట్రాంగ్ వస్తాడేమో మరి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నలభై శాతం ఓట్లు ఉన్నాయండి ఆయనకి.
జగన్ సీఎం
వీళ్ళు పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తున్నారేమో కూటమి వాళ్ళు. నలభై శాతం ఓట్లు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి, లేకపోతే కొద్దిగా అటు ఇటైనా వెళ్ళిపోతాడు.
కొద్దిగా అటు ఇటు అయినా
అప్పుడు జగన్ వచ్చాడంటే ఉంటది నాయన వీళ్ళకి. పవన్ కళ్యాణ్కే ఉందండి, ఆయనకి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఆయన కక్షపూరిత రాజకీయాలు చేయడు. ఏదో ఆ క్షణికావేశం మీద అప్పుడు తన బిడ్డల్ని గారు తిట్టారని అగ్రెసివ్గా ఉన్నాడు. కానీ ఆయన ఎప్పుడూ దైవ ఏదో దైవ సంభూతుడు అంటారు కదా, అలాంటి వ్యక్తి. ఆయన పదవి ఉన్నా ఒకటే, పదవి లేకపోయినా ఒకటే. ఆయనకి డబ్బుతో పని లేదు, పేరుతో పని లేదు, పది మంది బాగా బతుకుతున్నారు లేదా ఇదే ఆలోచన ఉంటుంది.
నెక్స్ట్ సీఎం చంద్ర అదే pawan kalyan గారు కావాలని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అది ఏమైనా ఆ కోరిక తీరొచ్చా?
ఖచ్చితంగా సంస్థాగతంగా వీళ్ళు బలపడాలి ఫస్ట్. ఇంకా నేను నా చుట్టూరు గోడ కట్టేశాను కట్టేసుకుంటున్నాను అని pawan kalyan అనుకున్నాడు అనుకో. pawan kalyan గారికి ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలా, సార్ మీ చుట్టూరు గోడ కట్టేసి మిమ్మల్ని బయటికి రాకుండా కొంతమంది చేస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు ఉన్నాయి. మీరు గమనించుకుని జనాల్లోకి రండి, సంస్థాగతంగా మీ పార్టీని బలపరచుకోండి. రేపొద్దున ఫ్యూచర్లో మీరు సీఎం అవుతారా అవ్వలేదా పక్కన పెడితే జనాలకి మీరు అండగా ఉండండి. అంతేగాని గోడ కట్టేసుకుని ఎక్కడో ఉంటే జరిగే పని కాదు ఇది. నేను ఎందుకు సలహా చెప్తున్నానంటే మీకోసం నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను.
ఎలా సార్?
అంటే ఏ విధంగా మీరు అనేది
మూడు సాంగులు నా సొంత డబ్బులతో చేశాను జనసేనకి. ఏ నా కష్టార్జితం కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టాను ఎవరు జనసేన పార్టీ గెలవాలని కలగన్నాను.
ఎందుకు సార్? ఎందుకు సార్?
అభిమానం, మంచి మనిషి అంటే అభిమానం నాకు. pawan kalyan గారు అంటే చాలా అభిమానం. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి తీరును చూసి నేను pawan kalyan fans అయ్యాను. కాబట్టి నా సొంత కష్టార్జితం
మీ సొంత డబ్బుతో
మూడు సాంగ్స్ చేశాను. ఒకటి పృథ్వీరాజుని పెట్టాను, రెండు రెండు ఆటలో పృథ్వీరాజుని పెట్టాను, మన థర్టీస్ పృథ్వీ గారిని. ఒక దాంట్లో ఆయన వైజాగ్ ముక్కా శ్రీనివాసరావుని ఆయన పెట్టి మూడు సాంగ్స్ చేశాను నా సొంత డబ్బులతో.
ఎట్లా ఎట్లా ఉంది రీచ్ ఎట్లా వచ్చినప్పుడు?
ఏ బ్రహ్మాండంగా ఉంటుంది, లక్షల మీద వెళ్ళిపోయినాయి. ఆ రీచ్ బాగుంటుంది. pawan kalyan సాంగ్ చేస్తే రీచ్ ఏదైనా బాగుంటుంది.
అంటే ఆయన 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 కలిసారు ఎప్పుడైనా? ఆయన ఎప్పుడైనా పర్సనల్గా?
నేను కలవను ఆయనతో, నాకు పని ఏంటి, ఏం పని, నా టైం వేస్ట్, ఆయన పని నా టైం వేస్ట్.
నాకు అభిమానం ఉంది కదా మీకు, ఆయన ఎప్పుడు ట్రై చేయలేదు కలవడానికి కూడా?
అభిమానం అంటే సహాయపడు, అవకాశం వచ్చింది కానీ ఎందుకులే నేను కలవలేదు, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు వెనకుండి సపోర్ట్ చేయాలి కానీ నాలాగా ఆ, కలవాలంటే ఎంతసేపు పడుతుంది?
అభిమానం వేరు,
నాకు ప్రైమ్ నైన్ టీవీ వాళ్ళు బాగా తెలుసు. ఒకసారి అవకాశం కావాలంటే ఇప్పిస్తారు వాళ్ళు. అయినా నేను వెళ్ళలేదు, వెళ్ళబుద్ది కాలే. ఆ సాంగ్ రిలీజ్ అప్పుడు కూడా పవన్ కళ్యాణ్తో రిలీజ్ చేపిద్దాం అని చెప్పి మన ప్రైమ్ నైన్ సీఈఓ వెంకటేశ్వర గారు చెప్పారు. వద్దు సార్, నాకు నాకు అంత టైం లేదు, ఆయనకి ఇంకా ఫుల్ బిజీగా ఉన్నాడు. నాగబాబు సార్ నాగబాబుతో రెండు సాంగ్లు రిలీజ్ చేయించాను. అది.